ఓం నమః శివాయ. శివుడిని నమ్మిన వారికి జీవితంలో ఎప్పటికీ నష్టముండదు. ఎందుకు అంటారు తెలుసా? పురాణాల్లో ఒక కథ ఉంది. ఒకప్పుడు ఒక గిరిజనుడు అటవిలో ఉండే వేటకారుడిగా జీవించేవాడు. వాడికి శివుడి గురించి తెలియదు. ఒకరోజు శివరాత్రి వచ్చినప్పటికీ వాడు రోజూలాగే వేటకి వెళ్ళాడు. వేట దొరకలేదు. ఆకలితో తిరిగేవాడు ఓ తాడిచెట్టు ఎక్కి అక్కడ గడిపాడు. అద్దెవేడనతో చెట్టుపై ఉన్న నీళ్లను ఆరబెట్టడానికి అక్కడున్న బిల్లపువ్వులు కింద పడ్డాయి. కాని ఆ చెట్టు కింద శివలింగముంది వాడికి తెలియదు. అలా అతడు తెలియకుండానే శివరాత్రి రోజున ఉపవాసంగా గడిపాడు. నీళ్లు వేశాడు, పువ్వులు చల్లాడు. దానితో శివుడు తృప్తి చెంది అతడికి మోక్షం ప్రసాదించాడు. మన మనసులో భక్తి ఉంటే చాలు, తెలిసిగాని తెలియకగాని శివుడి సేవ చేస్తే, ఆయన్ను ఆరాధిస్తే మన పాపాలు నశిస్తాయి. అందుకే శివునిపై శ్రద్ధ పెట్టండి. ఆయన దయ ఎప్పుడూ మన మీద ఉంటుంది. వీడియో చివర ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీ ఇంటిలో శాంతి, ఆనందం కలుగాలని కోరుదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.